మచిలీపట్నం ఇరవై నాలుగో పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమం కూకట్పల్లి జేఎన్టీయూ దగ్గర తబలా హోటల్లో olive sweets అధినేత దొరరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బందరులో పంతొమ్మిది వందల డెబ్బైలో నుంచి చదువుకున్న విద్యార్థులంతా ఒకే చోట కలుసుకుని పాత జ్ఞాపకాలు ఒకరికొకరు గుర్తు చేసుకుని ఆనందభరితమయ్యారు. దాదాపు రెండు వేల మంది దాకా హాజరయ్యారు. ఈ మచిలీపట్నం పూర్వ విద్యార్థుల కలయికని క్రమం తప్పకుండా ఇరవై నాలుగేళ్లుగా నిర్వహిస్తున్న దొరరాజుకి అందరూ ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఏడు బందరులో ప్రభుత్వ పాఠశాలలో చదివి అత్యధిక మార్కులు సంపాదించిన విద్యార్థులకు నగదు బహుమానం అందజేస్తున్నారు. అందులో భాగంగా ఈసారి కూడా రెండు లక్షల యాభై వేల రూపాయల నగదు ప్రోత్సాహకాలు టౌన్ ఫస్ట్, స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థులకు అందించారు. విద్యార్థులకు మొత్తం హైదరాబాద్లో ఉన్న IT కంపెనీలన్నింటినీ ఫీల్డ్ ట్రిప్ ద్వారా చూపించడంతో విద్యార్థులు, వారి పేరెంట్స్ ఆనందం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది మరింత ఘనంగా ఇరవై ఐదో మచిలీపట్నం పూర్వ విద్యార్థుల కలయిక సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తామని నిర్వాహకులు దొరరాజు తెలిపారు. పుట్టి పెరిగిన ప్రాంతం మరవకుండా భావి భారత పౌరులకు ఇలాంటి ప్రోత్సాహకాలు ఇవ్వటం చాలా గొప్ప విషయమని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఇస్రో శాస్త్రవేత్త చంద్ర పవన్ కుమార్ పాల్గొని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేసి వారికి పలు సలహాలు, సూచనలు ఇచ్చారు. దీంతో పాటు తన చిన్ననాటి బందర్లో చదువుకున్న జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో olive sweets అధినేత దొరరాజుతో పాటుగా ప్రముఖ వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, పూర్వ విద్యార్థులు, నేటి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మనం ఇప్పుడు తబలా హోటల్లో ఉన్నాం. ఇరవై నాలుగవ మచిలీపట్నం పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి దొర్రాజు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం. నమస్కారం అండి.
సార్, పద్ మీరు లేడీ ఆమ్తిల్లో చదివానని చెప్పారు. ఆ లేడీ ఆమ్తిల్లో చదివి బందర్లో ఇక్కడ దాకా వచ్చి ఇప్పుడు ఇంతమందిని మళ్ళీ అందరినీ ఒక చోటకి చేర్చి అందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మేమిద్దరం పక్క పక్కన బెంచీల్లో కూర్చున్నామని నలభై ఏళ్ళు దగ్గర దగ్గర యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయిపోయింది వాళ్ళు చదివి. సో ఈ క్రీ ఈ అనుభూతులన్నీ క్రియేట్ చేయడానికి మీకు అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇది ఇరవై ఐదేళ్ల క్రితం మొదలుపెట్టామండి. మొట్టమొదటి మీటింగ్ మేము సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మొదలుపెట్టాము. మీది బందరా అని పేపర్ యాడ్ ఇచ్చాం అప్పుడు డెక్కన్ క్రానికల్లో. అంటే చాలామంది స్పందించారు, వచ్చారు. ఆ రోజు నుంచి మొదలుపెట్టినటువంటి మచిలీపట్నం పూర్వ విద్యార్థుల కలయిక ఇది ఇరవై నాలుగో సంవత్సరం. కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరునే జరుగుతుంది ఈ ప్రోగ్రాం. వచ్చే సంవత్సరం ఇరవై ఐదవ ప్రోగ్రాం చాలా ఘనంగా జరపబోతున్నాం. ఇరవైవ మచిలీపట్నం పూర్వ విద్యార్థుల కలయికని మేము శిల్పకళా వేదికలో కండక్ట్ చేశాం. దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది ప్రతినిధులు వచ్చారు. ఈ రాబోయే ఇరవై ఐదవ ప్రోగ్రాంకి మాత్రం పదివేల మంది పైగా వస్తారని ఆశిస్తున్నాం. అలాగే వెయ్యి మంది పైగా ఇతర ప్రాంతాల నుంచి, అంటే దేశవ్యాప్తంగా వస్తున్నారు. వంద మంది పైగా విదేశీ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మచిలీపట్నంలో చదువుకొని ఉన్నత స్థానంలోకి వచ్చినటువంటి అనేక మంది మేధావులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొబోతున్నారు. ఒక అత్యద్భుతమైనటువంటి ప్రోగ్రాం హైదరాబాద్లో ఆవిష్కరింపబోతుంది. అది ఇరవై ఐదవ మచిలీపట్నం పూర్వ విద్యార్థుల కలయిక. దానికి మిమ్మల్ని అందరినీ కూడా రమ్మని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
యా అయితే దొర్రాజు గారు, బందర్లో పుట్టి పెరిగి ఇంతమందికి మీరు olive sweets అధినేతగా ఉన్నారు, ఇంతమందికి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు. మీలాగా అనేక మంది బందర్లో పుట్టి పెరిగి చాలామందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ అత్యున్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక చోటకి చేర్చారు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ. అయితే మీరు అత్యున్నత స్థితికి వచ్చింది కాక అనేక మంది బందరు పౌరులకి, విద్యార్థులకి, భావభారత పౌరులకి చేయూతనిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్ లాగా లేదంటే క్యాష్ ప్రైజెస్ లాగా ఇస్తూ ఈరోజు రెండు పాయింట్ ఐదు లక్షల మంది అంటే రెండున్నర లక్షల క్యాష్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది. విద్యార్థులని పుట్ ఆన్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈ విధ ఈ ఆలోచన అండ్ అలాగే విద్యార్థులకి ఒక భరోసా ఇవ్వడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మచిలీపట్నం పూర్వ మచిలీపట్నం విద్యార్థులకి, గవర్నమెంట్ విద్యార్థులకి టెన్త్ క్లాస్లో టాప్ అయితే లక్ష రూపాయలు క్యాష్ రివార్డ్ ఇస్తామని మేము పదేళ్ల క్రితం ప్రకటించడం జరిగింది. మేము ఊహించలేదు, అత్యద్భుతమైన స్పందన వచ్చింది. చాలామంది పోటీపడి ఆ స్థానానికి పోటీ పడ్డారు. కానీ ఒకళ్ళు టౌన్ ఫస్ట్ వచ్చారు, లక్ష వచ్చింది. అలాగే ఇప్పుడు నైన్ పాయింట్ టూ అండి అప్పుడు percentage వచ్చింది.
Yeah
ఆ తర్వాత పర్సంటేజ్లు పెరుగుతూ వచ్చినాయి. టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చిన వాళ్ళు నలుగురు కూడా ఉన్న సందర్భం ఏర్పడింది. నలుగురికి కూడా మేము క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున లాస్ట్ ఇయర్ ట్వంటీ త్రీలో టెన్త్ క్లాస్లో టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చిన వాళ్ళకి ఎట్లాగా లక్ష ఇస్తామని చెప్పాం. ఒక పాపకి ఐదు వందల ఎనభై రెండు మార్కులు వచ్చినాయి. ఆ అమ్మాయికి లక్ష రూపాయలు క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఐదు వందల ఎనభై మార్కులు వచ్చిన ఇద్దరికి కూడా రెండు కన్సోలేషన్ ప్రైజెస్ ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి స్కూల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో స్కూల్ టాపర్కి పదివేలు చొప్పున ఇచ్చాం. దానికి కూడా మంచి స్పందన వచ్చింది. చాలామంది పిల్లలు అందుకున్నారు. వాళ్ళందరినీ ఈ రోజున హైదరాబాద్ తీసుకొచ్చాం. టాపర్ని మాత్రం అంటే ఈ టౌన్ ఫస్ట్ వచ్చిన వాళ్ళని ఫ్లైట్లో గన్నవరం నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చాం విత్ పేరెంట్స్.
yeah
వాళ్ళ పేరెంట్స్ని కూడా విమానంలో తీసుకొచ్చాం. అది వాళ్ళకి ఒక మంచి అనుభూతి. అలాగే వీళ్ళందరికీ ఈరోజు మధ్యాహ్నం నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలకు టూర్ పెట్టాం. నగరంలో ఉన్న ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ చూపించి తర్వాత ఐఎస్బిలో తీసుకెళ్ళి వాళ్ళకి మంచి స్నాక్స్ అది arrange చేసాం.
yeah
సో ఇవన్నీ చూపించడం ద్వారా వాళ్ళకి మంచి ఇన్స్పిరేషన్ తీసుకొస్తాం. ఈ కార్యక్రమానికి పిల్లలందరూ చాలా సంతోషంగా వస్తున్నారు.
yeah
అలాగే వీళ్ళకి ఇవాళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి చందన పవన్ గారు వచ్చారు.
yeah
మన దేశంలో మొట్టమొదటి ప్రైవేట్ రాకెట్ కంపెనీని స్టార్ట్ చేసిన చందన పవన్ గారు వచ్చారు.
lead
ఆయన చేతుల మీదుగా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. చాలా సంతోషంగా ఉందండి.
sir, already they got inspired. నేను ఆల్రెడీ స్టూడెంట్స్తో మాట్లాడాను, చాలా ఇన్స్పైర్ తీసు ఇన్స్పిరేషనల్గా మీ గురించి మాట్లాడుతున్నారు. అంటే మీరు మమ్మల్ని ఎలాగైతే వాళ్ళు ఆదరించారో, చేయూతనిచ్చారో, మేము అంతే అత్యున్నత స్థానానికి వెళ్ళి వెళ్ళిన తర్వాత మేము కూడా అట్లానే ఆదరిస్తామంటూ కూడా This is a chain like structure లాగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. నేను ఒకళ్ళకి సహాయం చేస్తాను, మరో ముగ్గురికి సహాయం చేయండి అన్నదా విధానం ఏదైతే ఉందో అలాగే ఇక్కడ డెవలప్ అవుతుంది సార్. సో వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఈ విధంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా సంతోషంగా ఉందండి. మా ఊరు విద్యార్థులందరూ కూడా మంచి అభివృద్ధిలో రావడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా ఇది చేస్తుంటే లాస్ట్ ఇయర్ ఎందుకో థాట్ వచ్చి కూకట్పల్లిలో కూడా పెడదామని స్టార్ట్ చేశాను. కూకట్పల్లిలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ పద్నాలుగు స్కూల్స్లో ఎవరు టౌన్ ఫస్ట్ వస్తే వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఇద్దరికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చింది కూకట్పల్లిలో. వాళ్ళిద్దరికి చెరో లక్ష రూపాయలు క్యాష్ రివార్డ్ ఇచ్చాము. అలాగే ప్రతి స్కూల్కి కూడా కన్సలేషన్ ప్రైజ్ పదివేల రూపాయలు అందించామండి.
రైట్, అందరికీ తీపి కబురు అందించడం లేదా అందరికీ నోరు తీపి చేయడం, అందరూ శుభ శుభ సందర్భాల్లో ఏదైనా రీచ్ అయ్యేటువంటి ప్రదేశం ఉందంటే అది olive sweets. సో ప్రతి ఒక్కళ్ళు కూడా నోరుని తీపి చేసుకుందాననే సందర్భాలకి మీరు వేదికగా నిలుస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది జీవితాల్లో తీపిని నింపుతున్నారు, వెలుగులు నింపడానికి ఆస్కారం కలిగిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈ పిల్లలందరూ మంచి అభివృద్ధిలోకి వచ్చి ఊరికి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం. Wish you all the best to all my students. And పెద్దలు ఎంతోమంది అరవై డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళు కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి వాళ్ళ చిన్ననాటి మిత్రులు కలుసుకున్నారు. ఇది ఒక గొప్ప వేదిక. అంటే సోషల్ మీడియా అనేది లేనప్పుడు మేము స్టార్ట్ చేసాం. ఒక వాట్సాప్ కానీ, ఒక ఎస్ఎంఎస్ కానీ, ఒక సెల్ ఫోన్ కానీ లేని రోజుల్లో మేము ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసాము. ఈ రోజున మంచి స్పందన వచ్చి అనేక మంది వస్తున్నారు, అనేక మంది హ్యాపీగా పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది.
జనరల్గా వింటూ ఉంటాం సార్, గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళందరూ చాలామంది మేధావులు ఉంటారు, అవుతారు అని మీ జనరేషన్స్లో చూసాము ఆల్రెడీ. అండ్ ఇప్పుడు నేను మాట్లాడినటువంటి విద్యార్థుల్లో చాలామందికి ట్రిపుల్ ఐటీలో పొజిషన్స్ వచ్చాయి, చాలామందికి స్టార్టప్ కంపెనీస్ గురించి ఆలోచిస్తూ మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేనే షాక్ అయ్యా, because government స్కూల్స్లో చదివిన వాళ్ళ మైండ్ సెట్ ఎంత డెవలప్ అయిందంటే ఈ రోజుల్లో నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు అంత ఇన్స్పైర్ అయ్యాను. అబ్బా, పదో తరగతి చదివిన మీకు ఒక స్టార్టప్ కంపెనీ చేయాలి, ఒక థాట్ ఉంది, దాన్ని డెవలప్ చేయాలి అని మాట్లాడుతుంటే ఎంత అద్భుతం సార్ అది. సో ఈ ఇటువంటి నాలెడ్జ్ని, అంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదివినటువంటి విద్యార్థుల్లో ఇంత నాలెడ్జ్ ఉందనేది సమాజానికి చాటి చెప్తున్నారు. అండ్ మీరు తెలుసుకుంటున్నారు. అలా తెలుసుకున్నప్పుడు ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. పిల్లలందరూ అభివృద్ధిలోకి రావడం అనేటువంటిది ఆ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ చూడండి, చాలా చిన్న స్థాయిలో అత్యున్ అత్యంత అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన మాణిక్యాలు అవి. డెఫినెట్గా జీవితంలో వాళ్ళ ఉన్నత స్థాయికి ఎదిగి వాళ్ళ పిల్ పేరెంట్స్కి అండగా ఉంటారని, వాళ్ళ పేరెంట్స్కి పేరు తెస్తారని ఆశిస్తున్నాము.
బందరు ప్రజలకి, ఫ్యూచర్ విద్యార్థులకి ఏం చెప్తారు?
బందర్లో చదువుతున్నటువంటి అందరు విద్యార్థులకి కూడా hearty congratulations and best wishes. బాగా చదవండి. కేవలం చదువు మాత్రమే మన బందర్ వాళ్ళని మంచి ఉన్నత స్థానంలో నిలబెట్టగలదు. కాబట్టి బందర్ విద్యార్థులందరికీ కూడా బాగా చదువుకోమని కోరుతున్నాను.
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, అలాగే పింగళి వెంకయ్య గారు, ఇట్లా అనేక మంది పెద్ద పెద్ద మహానుభావులు బందర్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరో ఫ్యూచర్లో ఇప్పుడు మీలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మరింత మందికి చేయూతనిస్తున్నారు. ఫ్యూచర్లో ఎలాంటి వాళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు పవన్ చందన గారు కూడా అక్కడి నుంచే born and brought up. He is one of the leading ISRO company తర్వాత ప్రైవేట్ రాకెట్ సైన్స్ కంపెనీని లీడ్ చేస్తూ ఆయన ఒక మూడు వందల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంకా ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఈసారి టాప్ టెన్ సీఈఓ కంపెనీల్లో కనీసం బందర్ నుంచి ఒక నలుగురు రావాలని నా కోరికండి.
అద్భుతం సార్, అద్భుతం. ఖచ్చితంగా మీ విష్ అలాగే నా విష్ కూడా ఖచ్చితంగా నెరవేరాలని కోరుకుంటున్నాను sir. Thank you sir. So అది మొత్తానికి దొర్రాజు గారు బందర్లో పుట్టి పెరిగి ఆ బందరు ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తానికి ఆదర్శంగా నిలుస్తూ ఆలివ్ స్వీట్స్ని నడుపుతూ ప్రతి ఒక్కరిని కూడా ముందుకు నడిపించాలి. బందరులో పుట్టి పెరిగినటువంటి ప్రజలందరికీ కూడా చేయూతను అందించి వాళ్ళ ఉన్నత శిఖరాలకు అధిరోహి అధిరోహించే రకంగా ముందుకు నడిపిస్తున్నారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలానే ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి బందరుని ప్రపంచ పటంలో మీరు అన్నట్లుగా సీఈఓస్లో ఒక నలుగురు సీఈఓస్ బందర్ నుంచి వచ్చేటట్టుగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you sir. Thank you. Ravikanth sir నమస్తే.
అవును సార్, నమస్తే అండి. నమస్తే sir.
Sir, being a teacher మీకు ఎలా అనిపిస్తుంది?
okay.
చాలామంది విద్యార్థులకి ఈరోజు మీరు కొన్ని కన్సలేషన్ ప్రైజెస్ అలాగే అప్రైజల్ ప్రైజెస్ ఇచ్చారు, ఎంకరేజింగ్గా ఉంటుంది వాళ్ళకి.
అవును. అవును. అవును.
విద్యార్థులందరూ చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
అవునవును. గత పది సంవత్సరాలుగా ఈ దొర్రాజు అనే ఆయన బందర్లో గవర్నమెంట్ స్కూల్స్లో చదివి టెన్త్ క్లాస్లో టాపర్స్ వచ్చిన వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ ఇస్తున్నారు. ఆయన స్టార్ట్ చేసిన మొట్టమొదటి సంవత్సరం ఒక పాపకు వచ్చింది, తర్వాత సంవత్సరం ఒక పాపకు వచ్చింది, ఆ నెక్స్ట్ నుంచి ఇద్దరు నలుగురు అలా పెరుగుతూ వచ్చారు. ఇప్పుడు దాకా నాకు తెలిసి సుమారుగా ఇవాళ పదమూడు మందికి ఇచ్చాడు, మొత్తం ఒక ముప్పై మందికి ఇచ్చి ఉంటాడు ఆయన. ఈ ముప్పైలో ఇవాళ వచ్చిన ఒక స్టూడెంట్ తల్లిదండ్రులు టీచర్స్. గతంలో ఒక ఒక స్టూడెంట్ ఒక పాపకి ఇచ్చాడు, గర్ల్స్ హై స్కూల్లో పాపకి, వాళ్ళ తల్లిదండ్రులు టీచర్స్ తప్పితే మిగతా ఇరవై ఎనిమిది మంది పిల్లల బ్యాక్గ్రౌండ్ కూడా చాలా పూర్ పూరెస్ట్ బ్యాక్గ్రౌండ్. హోటల్లో పనిచేసేవాళ్ళు, ఆటో నడిపేవాళ్ళు, ట్యాక్సీ నడిపేవాళ్ళు, అటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లలకి ఇచ్చారు.
వాళ్ళు ఉంటుంది
నిజంగా ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదివి మార్కులు రావటం వేరు, గవర్నమెంట్ స్కూల్లో చదివి మార్కులు రావటం వేరు, ఈ డబ్బు గొప్పోడికి రావటం వేరు, పేదోడికి రావటం వేరు. నిజంగా దొర్రాజు ఆలోచనకి హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇక ఆయన చెప్పిన కాడి నుంచి ఆయన చేయమన్న ప్రతి పని నేను స్టూడెంట్స్ ఎవరెవరు రిజల్ట్ రాగానే టౌన్లో ఫస్ట్ ఎవరు సెకండ్ ఎవరు అనేది చూసుకుంటాం. మా స్కూల్లో కూడా ఇద్దరు పిల్లలకు వచ్చింది గతంలో. ఆ పాప ఇప్పుడు ఆల్రెడీ త్రిబుల్ ఐటీలో చదివి ఫ్రెష్ సొల్యూషన్ అనేది దాంట్లో జాబ్ కూడా చేస్తుంది. ఈ ఆలోచన వచ్చినందుకు దొర్రాజు గారికి thanks చెప్పాలి. మంచి ఆలోచన, మంచి ఎంకరేజ్మెంట్ ఇది.
నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా చేస్తున్నారు, ఇంకా ఘనంగా ప్లాన్ చేశారు.
చేస్ అసలు ఈ సంవత్సరమే స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ప్రతి స్కూల్లో టాపర్కి పదివేలు ఇస్తాం అనేది ఎప్పుడు లేదు, ఈ సంవత్సరం స్టార్ట్ చేశాడు. ప్లస్ ఏం చేస్తున్నాడు, ప్రతిసారి హైదరాబాద్లో కనుక పెడితే టాపర్ని వాళ్ళ పేరెంట్స్ని ఫ్లైట్లో ఇక్కడ తీసుకొస్తాడు. వాళ్ళకి ఎంకరేజ్మెంట్. పొద్దున్న నేను తీసుకొచ్చా ఆ పాపని, వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళు చాలా ఎక్సైట్ ఫీల్ అయ్యారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం నుంచి వాళ్ళని సాఫ్ట్వేర్ కంపెనీలు చూపిస్తాను, తీసుకెళ్తాను. నిజంగా మంచి ఆలోచన చేశాను, చాలా గొప్ప.
ఈ ఐడియా అత్యద్భుతం సార్, ఆచరణీయంగా ఉంది.
అంటే
ఆచరిస్తున్నప్పుడు పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఒక తల్లితో నేను మాట్లాడినప్పుడు ఆవిడ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు, ఆ గర్వపు కాంతులు వెదజల్లినటువంటి పరిస్థితి కనబడుతుంది.
అవునవును అవునవును అవును అవును అంటే డబ్బు ఉండటం వేరు, ఉన్నా కానీ పలానా దానికి ఉపయోగించాలని ఆలోచన రావటం వేరు. మా స్కూల్ పాపకి టెన్ బై టెన్ వచ్చినప్పుడు లక్ష రూపాయలు ఇచ్చాడు. ఆ పాప స్టేజ్ మీద ఏం మాట్లాడిందంటే, ఈ లక్ష రూపాయలు మీకు ఎక్కువ కాదేమో కానీ నాకు మాత్రం చాలా విలువైంది, చాలా విలువైంది అని కళ్ళ కళ్ళం నీళ్లు పెట్టుకుని మాట్లాడింది.
అంతే కదా
ఆ విధంగా దొర్రాజు నెంబర్ వన్గా చేస్తున్నాడు, ఇందులో సమస్య లేదు. అంటే మెయిన్ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలని, ఇంకా ఎంకరేజ్ చేయాలని చెప్పి ఆలోచనతోటి చేస్తున్నారు.
బందర్ పౌరులుగా మీరున్నారు, బందర్ పౌరులుగా దొర్రాజు గారు కూడా అక్కడి నుంచి పుట్టి పెరిగి చదువుకుని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు.
అవును అవునవును అవును ఎక్కడ వచ్చారు. అవును
సో ఇప్పుడు మీరు పిల్లల్ని ఉన్నత శిఖరాలకు అధిరోహించడానికి మంచిగా విద్యాబుద్ధులు నేర్పుతున్నారు.
అవును
అనేక మంది విద్యార్థులు నాకు తెలిసి మీ కెరియర్లో ఇప్పటి వరకు బయటికి పంపించుంటారు ఉత్తీర్ణత ఇచ్చి.
అవును అవును చూసాను. అవును అవును
సో వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో ఉంటారు. అసలు ఈ వృత్తిని ఎంచుకోవడం మీకు ఎలా అనిపించింది?
అవును. టీచర్గా అంటే వాస్తవంగా చెప్పాలంటే నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
ఇష్టం లేదు. ఓకే,
అంటే నేను ఎంఎస్సి చేసి ఏదో చదవాలనుకున్నా. మా ఫాదర్ టీచరు, మా మదర్ టీచరు, మా బాబాయ్ గారు టీచరు, మా పెద్దమ్మలు ఇద్దరు టీచర్లు.
అబ్బా అబ్బా
నేను ఈ బీఈడి ఎంట్రన్స్ రాయటం నాకు ఇష్టం లేకపోతే మా బాబాయ్ పిలిచి, సినిమా యాక్టర్ కొడుకు సినిమా యాక్టర్ అవుతున్నాడు, టీచర్ కొడుకు టీచర్ అవుతా ఇంత ఇబ్బంది అందరూ, నువ్వు రాసుకో ఎంట్రన్స్, వస్తే వెళ్దు కానీ లేకపోతే లేదంటే నేను వెళ్ళి అన ఇష్టంగానే వెళ్ళి ఎంట్రన్స్ రాస్తే చిన్న ర్యాంక్ వచ్చింది, సీట్ వచ్చింది, వెంటనే జాబ్ వచ్చింది.
టీచర్ కొడుకు టీచర్, అద్భుతం.
జాయిన్ అయినాక ఈ జాబ్లో ఉన్న సాటిస్ఫాక్షన్ నాకు ఏ జాబ్లోనూ ఉండదని అనిపించింది. జాయిన్ అయినాక ఏం లేదు, ఎక్కడ చూసినా పలకరించే పిల్లలు కానివ్వండి, ఆ ఎఫెక్షను ఆ ఏజ్లో ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉన్న ఎఫెక్షను అది టీచర్ తప్పితే ఎవరికి అందదు.
గురువుకి మించిన దైవం ఉండదు కదా సార్. పైగా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు.
చెప్పుకుంటారు మా మాస్టర్ అని చెప్పి చెప్పుకుంటారు, ఎక్కడున్నా సరే మా మాస్టర్ అని చెప్పుకుంటారు.
సో ఇలా ఇంకా అంటే ఇలా తర్వాత ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ టైం సిల్వర్ జూబ్లీ చేయబోతున్నారు.
అవును అవును మంచిది.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇంకంతకుముందు కూడా చిత్రకళలో పెట్టాడు ఒకసారి, ఫిఫ్టీన్ ఇయర్స్కు ఏదో పెట్టాడు, బాగా బాగా ఏర్పాటు చేశాడు. ఇక్కడ కూడా ఈసారి ఇంకా ఎక్కువ మంది వస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు బాగా పబ్లిసిటీ అయింది, ఇంకా ఎక్కువ మంది వస్తారు అనుకుంటున్నాను.
రైట్ సార్. భావి భారత పౌరులకి, నవ నవ విద్యార్థులకి, ఇప్పుడు టెన్త్ రాసేటువంటి పిల్లలకి, మీ విద్యార్థులకి ఏం చెప్తారు?
మంచి ఇదివరకు మేము చదువుకునే రోజుల్లో వచ్చిన మార్కులు చూసుకునేవాళ్ళం, ఇప్పుడు ఎన్ని మార్కులు తగ్గినాయో చూసుకుంటున్నారు. వందకు తొంభై ఎనిమిది వస్తే రెండు మార్కులు ఎక్కడ పోయినాయి అని చూసుకుంటున్నారు. ఆ విధంగా చదువుతున్నారు. చదవాలి, కష్టపడండి. ఇవాళ దొర్రాజు ఇచ్చినట్టుగా రేపొద్దున మీకు ఏదన్నా అవకాశం ఉంటే, జీవితంలో ఎవరికైనా సహాయం చేసే అవకాశం ఉంటే పేదవాడికి, చదువుకునేవాడికి సహాయం చేయండి. Thank you.
Thank you thank you. ఇరవై నాలుగవ మచిలీపట్నం పూర్వ విద్యార్థుల కలయికలో మనం ఇప్పుడు వచ్చేసాం. తబలా రెస్టారెంట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే మచిలీపట్నం నుంచి అక్కడ చదువుకుని అక్కడ పుట్టి పెరిగి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదిగిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈరోజు కనపడటం జరిగింది. And very proud moment for Machilipatnam people అనమాట. నేను కూడా మచిలీపట్నం నుంచి రావడం చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం. సో ఈరోజు మిమ్మల్ని మీకు ఒకరిని పరిచయం చేస్తాను. ఇస్రోకి అంటే ఇస్రో భారతదేశంలో ఇస్రో ఎన్నో ఘనతలు సాధిస్తోంది. ఆ ఘనతలు సాధించడంలో ఒక భాగస్వామి అయినటువంటి చందన పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఆయన కూడా బందరు వాసే. బందరు కీర్తిని ఆకాశానికి హద్దులు లేవని నిరూపిస్తూ ఇస్రో ఇప్పుడు అంటే I mean అంతరిక్షంలో దాని యొక్క ఉనికిని చాటడంలో చందన పవన్ కుమార్ గారు చాలా ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారు. సో ఆయన కూడా మచిలీపట్నం వాసి. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Sir, glad to meet you sir.
Glad అండి, thank you, nice meeting.
ఈ కార్యక్రమం ఈరోజు ఇరవై నాలుగో కార్యక్రమం అయితే next year twenty fifth anniversary జరగబోతుంది, సిల్వర్ జూబ్లీ. సో ఎలా ఫీల్ అవుతున్నారు బీయింగ్ ఇన్ మచిలీపట్నం నుంచి బ్రాడ్ బార్న్ అండ్ బాటప్ అయ్యి ఈరోజు ఇంత పెద్ద అత్యుత్తమ స్థాయికి వెళ్ళి కొన్ని వందల మందికి ఉపాధి కల్పిస్తున్నారు అండ్ భారతదేశాన్ని సగర్వంగా ప్రపంచ పటంలో నిలబెడుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఇన్ఫ్యాక్ట్ ఇది అందరూ కలవడం చాలా ఇంపార్టెంట్ అండి ఎవ్రీ ఇయర్. అది కూడా సిల్వర్ జూబ్లీ రావడం అనేది, అది కూడా అంతమంది మొత్తం ఆ, ఇండియా నుంచి ఎక్కడ ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఈరోజు కలవడం అనేది ఆ, చాలా గర్వకారణం. అండ్ ఆల్సో లైక్ ఎంకరేజ్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ పదిహేను స్టూడెంట్స్కి క్యాష్ అవార్డ్స్ ఇచ్చి two point five lakhs cash awards ఇచ్చి ఎంకరేజ్ చేసి నెక్స్ట్ జనరేషన్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా చాలా మంచి ఒక మంచి స్ఫూర్తి ఇస్తుంది అందరికీ ఫ్యూచర్ జనరేషన్స్కి. సో నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు పా పాలు పంచుకోవడం అండ్ ఆల్సో లైక్ ఇక్కడ ఈరోజు ఉండడం, చీఫ్ గెస్ట్ లాగా రావడం, అండ్ ఆల్సో నెక్స్ట్ ఇయర్ కూడా you know రమ్మని చెప్పారు. So I think yeah yeah thank thank you.
Already reserved.
So I mean it's good అండి. అండ్ ఇలాంటివి ఇంకా జ- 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 చాలా సక్సెస్ఫుల్గా జరగాలి సిల్వర్ జూబ్లీ అని కోరుకుంటున్నాను. Thank you.
Yes sir. ముఖ్యంగా బందర్ నుంచి ఇలా వేరే ప్రాంతాలకు వచ్చి సెటిల్ అయ్యి అనేక మందికి ఉపాధి కల్పిస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్?
సో మెసేజ్ ఏంటంటే ఇంకా ఎక్కువ I mean ఇండియాలో చాలా ఎక్కువ ఉపాధి కల్పించాలండి. ఎక్కువ మంది కంపెనీలు స్టార్ట్ చేయాలి, ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలి. అండ్ మెయిన్లీ స్టూడెంట్స్ది you know వేరే వేరే హైట్స్కి ఎదగడానికి చిన్నప్పటి నుంచే ఫౌండేషన్ బాగా ఉండాలి, ఇన్స్పిరేషన్ బాగా ఎక్కువ ఉండాలి. సో ఇవన్నీ నెక్స్ట్ జనరేషన్ ఇండియాకి చాలా ఇంపార్టెంట్. అండ్ అండ్ వాళ్ళందరికీ మెసేజ్ అంటే బాగా think big and also and also like keep going అనమాట, కీప్ పర్సిస్టింగ్. ఈవెన్ కింద పడినా కూడా పైకి లేచి ముందుకెళ్తూ అండ్ ఎంకరేజ్మెంట్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. యా,
యా, ముఖ్యంగా కేటీఆర్ గారు దగ్గర ఒక మాట విన్నాను, ఎందుకంటే మీ స్పీచ్లో సేమ్ అదే మాట విన్నాను. We shouldn't be employee, we should have to be employer, create opportunities అనేది మీ దగ్గర నుంచి కూడా విన్నాను. సో దాని గురించి
అవునండి. అంటే ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇండియాలో అందరికంటే ఎక్కువ యూత్, ప్రపంచంలో అందరికంటే ఎక్కువ యూత్ ఉన్నది ఇండియాలో ఇప్పుడు. అంటే ఇప్పుడు ఇండియాని నెక్స్ట్ ముందు మూవ్ చేయాలి అంటే వీళ్ళందరూ జాబ్ సీకర్స్ కాకుండా జాబ్ క్రియేటర్స్ అయి ఉండాలి. ఆ, ఒక్కొక్కళ్ళు చాలామంది జాబ్స్ క్రియేట్ చేసి ప్రపంచంలో వాళ్ళకి కూడా జాబ్స్ క్రియేట్ చేయగలిగితేనే మన ఇండియా ఇప్పుడు చాలా ఫాస్ట్గా ముందుకెళ్ళి యా, సో సో మన జీడిపి కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది.
భారతదేశం.
సో నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ ఎంతమందికి జాబ్ జనరేట్ చేయగలుగుతాం, అంతమందికి ఎదగలుగుతాం మనం.
Thank you sir, thank you so much sir, thank you for the valuable time. So మొత్తానికి జాబ్ క్రియేటర్స్గా ఇండియన్స్ అందరూ కూడా జాబ్ గెయినర్స్గా కాకుండా జాబ్ క్రియేటర్స్గా ఉంటే భావి భారతం అనేది చాలా అత్యున్నతంగా ఉంటుంది. అండ్ జాబ్ కావాలంటే ఇండియా డెస్టినేషన్గా ఉండాలంటే కూడా పవన్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. First prize so five eighty two ఫైవ్ ఎయిటీ టూ సాధించడం అందులో గవర్నమెంట్ స్కూల్లో.
అవును సార్. అవును సార్.
ఎట్లా ఫీల్ అవుతున్నావు, ఎట్లా సాధ్యమైంది, ఏం చెప్తున్నావు?
ఏం టెన్త్లో బాగా చదివాము అంతే.
సో చదివావు, సాధించావు, ఇప్పుడు నీకు ప్రోత్సాహకం వచ్చింది, లక్ష రూపాయలు బహుమతి వచ్చింది, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఏం చేస్తావు లక్ష రూపాయలు?
నా ఫర్దర్ స్టడీస్ కోసం యూస్ చేసుకున్నాను. ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ ఎక్కడ చదువుతావు ఇంజనీరింగ్? ఎట్లా అంటే ఏ ఏ యూనివర్సిటీ?
ఆర్జీయూకేటి.
ఎక్కడ?
నూజివీడులో.
సో ఓకే, సో ఐఐటి అదే కదా? ఐఐటి Triple I T, triple I T, okay.
ఆహా లేదు, triple I T.
Triple ఐటీలో సీట్ కొట్టాలి కంపల్సరీ వస్తుంది కదా, ఎందుకంటే
వచ్చేసింది టెన్త్ వచ్చేసింది.
సో ఇక మొత్తం అంతా
నూజివీడు ట్రిపుల్ IT.
సరే, మంచి మార్క్స్ తెచ్చుకున్నావు, ఇప్పుడు సీట్ సాధించావు, ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించావు, ఫ్యూచర్ ఇంజనీర్ అవుతావు. బందర్కి ఏం చేస్తావు ఇప్పుడు? బందర్ అంటే ఎందుకని అడుగుతున్నానంటే బందర్ నుంచి చదువుకుని పైకి వచ్చిన వాళ్ళే కదా ఈరోజు ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి నీకు నీలాంటి వాళ్ళకి బాగా చదువుకునే వాళ్ళకి ఇంత మంచి పొజిషన్ ఇచ్చారు. సో రేపొద్దున నువ్వు అదే బందర్ జనాలకి, పీపుల్స్కి, ఫ్యూచర్ స్టూడెంట్స్ ఏం చేస్తావు?
నేను మంచిగా సెటిల్ అయ్యి స్టూడెంట్స్ని ఇలా నా స్టూడెంట్స్ని ఇలా ప్రోత్సహిస్తాను, అలాగే పూర్ పీపుల్ కూడా హెల్ప్ చేస్తాను.
సో మీ పేరెంట్స్ కదా అమ్మ, పాప చిన్నప్పటి నుంచి బాగా చదువుతుంది అనుకుంటా.
పేరెంట్స్.
బాగా
సో ఈరోజు ఇంత ఘనత సాధించింది, లక్ష రూపాయలు బహుమానం మీ చేతికి వచ్చేసింది, ఎలా ఫీల్ అవుతుంది?
మా చాలా హ్యాపీగా ఉందండి.
మరి పిల్లలు ఇంకా ఫ్యూచర్లో ఎలా చూడాలనుకుంటున్నారు మీ పాప?
బాగా చూడాలనుకుంటున్నాను సార్.
సో
చాలా పైకి ఎత్తుగా ఎదగాలనుకుంటున్నాం సార్.
సార్ మీరు ఏం చేస్తున్నారు?
నేను గోల్డ్ కవర్ వర్క్ చేస్తాను బందర్లో.
గోల్డ్ బందర్ అంటే రోల్డ్ గోల్డ్ చాలా సో గోల్డ్ రోల్డ్ గోల్డ్ work చేస్తూ చాలా మినిమం ఇన్కమ్ ఉంటుంది, కష్ట నష్టాలు ఉంటాయి రోల్డ్ గోల్డ్లో.
అవునండి. అవును సార్.
సో వాటన్నింటినీ ఉడిది అధిగమించి పాపను మాత్రం చదివిస్తున్నారు. ఈ రోజు పాప మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది,
చాలా హ్యాపీగా ఉంది సార్, అసలు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలాగే ఇలాగే ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళగాలని ఆశించాలనుకుంటున్నాను. మంచి జాబ్.
ఆల్ the best నాన్న.
Thank you sir.
ఇట్లా మంచి ఉద్యోగం సంపాదించి నువ్వు నిన్ను ఎలా ఎంకరేజ్ చేశారో నువ్వు కూడా మిగతా బందర్ పీపుల్ కూడా అలాగే ఎంకరేజ్ All the best.
ఇలాగే ఎంకరేజ్ చేస్తాను. Thank
Hi Mahima, ఎలా ఫీల్ అవుతున్నావు?
hi. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
కష్టపడ్డావు కదా, చదివావు, కష్టపడ్డావు, మంచి మార్క్స్ తెచ్చుకున్నావు, ఈ రోజు రిజల్ట్ వచ్చింది. మీ టీచర్స్ ఇదే కదా చెప్పేది నీకు. సో ఈరోజు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నావు. సో నాన్నగారికి ఏం చెప్తావు చదివించినందుకు?
Thanks.
Thanks చెప్తా. మీరు మీ పాపకి ఏం చెప్తారు చదివి?
చాలా సంతో చాలా సంతోషం అండి. ఇట్లా మంచి మార్క్స్ తెచ్చుకుని స్కూల్ ఫస్ట్ వచ్చింది. ఇంకా ఫ్యూచర్లో మరి బాగా చదువుకుని త్రిబుల్ IT seat వచ్చిందండి. బాగా ఇంజనీరింగ్ బాగా చదువుకుని మంచి జాబ్ సంపాదించి అనేకులకు సహాయపడాలని.
ఆ, ఇ- ఇడుపులపాయ అండి.
కర్నూలు.
ఆ, కడప.
కడప.
ఆ, అక్కడ చదువు ఒంగోలు, బీటెక్ ఒంగోలు వస్తుంది సార్.
ఓకే.
అక్కడ చదువుద్ది. ఆ, అట్లా అట్లా.
సో మీరు కూడా ట్రిపుల్ ఐటీలో మంచి సీట్ సాధించారు.
హ్మ్.
రేపు పొద్దున్న ఫ్యూచర్లో బందర్కి ఒక మంచి పేరు తీసుకొస్తారు.
హ్మ్.
సో మీరు బందర్ పీపుల్ మీరు ఏం చేస్తారు? ఇప్పుడు మీ బందర్లో చదువుకున్న వాళ్ళే కదా, మీకు ఇంత అవకాశం ఇచ్చి ఈరోజు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. సో ఫ్యూచర్ పీపుల్కి మీరేంటి?
నేను ఒక ఇన్స్పిరేషన్గా ఉంటాను వాళ్ళకి.
ఓకే, సో ఇన్స్పిరేషన్గా ఉండి మీ- నువ్వు కూడా మిగతా వాళ్ళని encourage.
హ్మ్. హ్మ్. Encourage.
So all the best for your future career.
Thank you.
చాలా మహిమ, ఇంకా బందరికి ఇంకా చాలా మహిమను తీసుకురావాలి, మీ ఫ్యామిలీకి కూడా మంచి వెలుగుని తీసుకురావాలి.
పాస్టర్గా చేస్తున్నాను సార్, దేవుని పాస్టర్గా చేస్తున్నాను, అనేక పేదలు హెల్ప్ చేయడానికి నేను.
నువ్వు పాస్టర్ కదా? అవునా? మీరు మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటారు. మీ పిల్లలు కూడా ఇప్పుడు మీ పాప కూడా అలానే ఇన్స్పిరేషన్ గా ఉండాలి ఖచ్చితంగా.
ఆ, అవును అవును, పేదవాళ్ళకి హెల్ప్ చేయడానికి ఉంటాను, చూస్తాను sir.
All the best sir.
Thank you sir, thank you.
Thank you, thank you.